రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చెత్త రాజకీయపు కుట్రలు, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ జరుగుతున్నటువంటి విషయం దుష్ప్రచారం అండ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక సెక్షన్ ప్రదర్శిస్తున్నటువంటి అంతుపట్టని ద్వేషం, విద్వేషం కక్కుతున్న విషయం, ఆయన భద్రత విషయంలో ప్రభుత్వ అలసత్వం, ఆయన భద్రత విషయంలో పోలీసుల నిర్లక్ష్యం, రోజు జరుగుతున్న పరిణామాలు, జగన్ గారి ఇంటి దగ్గర ఇంట్లోకి ఏమైనా ఇసిరేస్తున్నా కూడా పోలీసులు పట్టించుకోకపోవడం, ఈ అన్ని విషయాలను క్రోడీకరించుకొని ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఏ ఇద్దరు కలుసుకున్నా, ఫోన్లో మాట్లాడుకున్నా, మామూలుగా మాట్లాడుకున్నా వాళ్ళ దగ్గర వస్తున్నటువంటి చర్చ ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి భద్రత ఈ మూడున్నర సంవత్సరాలు తనకు తాను ఏ విధంగా కాపాడుకోవాలి, ఏ విధంగా కాపాడుకుంటారు, సొంత భద్రత అయినా పెట్టుకోవాలి, అదే ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోవాలి. ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుంటే ఈ పోలీసులతో ఒక తలనొప్పి, ఆడ ఏం జరిగినా మళ్ళీ వాళ్ళ మీద కేసు, వీళ్ళు సెక్యూరిటీ ఇవ్వరు, వచ్చే జనాన్ని ఆపలేరు. వాళ్ళు ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుంటే వాళ్ళని మళ్ళీ రౌడీ షీటర్లు అని చెప్పి చెబుతారు. రకరకాలుగా మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే తన భద్రత మీద తీవ్ర ఆందోళన నెలకొని ఉంది. ఇప్పుడు అందు ఇప్పుడు ఎవరి మధ్య అయినా కనుక వచ్చే ప్రధానమైన చర్చ, వైసీపీ కార్యకర్తలు జగన్ అభిమానుల మధ్య ఎవరి మధ్య అయినా వచ్చే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ప్రధానంగా వచ్చే జగన్ భద్రత గురించే మాట్లాడుతూ ఉన్నారు. జగన్ భద్రత గురించే మాట్లాడుతున్నారు. అధికారాన్ని నడుపుతున్న వాళ్ళేమో భూస్థాపితం చేస్తాము అంటారు. అధికార కూటమిలో కీలకమైన నాయకులుగా ఉన్న వాళ్ళేమో నీ తలకాయ తీసేస్తే ఏమవుతుంది, నిన్ను చంపేస్తే ఏమవుతుంది, నీకు జీవించే హక్కు లేదు అంటారు. అండ్ ఇంతకుముందు చూసాం, ఇంకో పెద్ద మనిషి ఏమో ఓడిపోయినాడంతే కానీ ఈసారి సచ్చేంత వరకు కొట్టాలి అంటారు. మళ్ళీ ఇంకొక ఆయన జర్నలిస్టు పేరుతో ముఖ్యమంత్రి గారిని ఇంటర్వ్యూ చేసినటువంటి జర్నలిస్ట్ అని పేరు కానీ టీడీపీ అధికార ప్రతినిధిగా ఉండేవాళ్ళు జర్నలిస్టు మాదిరి కోటేసుకొని చేసిన ఇంటర్వ్యూలో ఏమో జగన్ను చచ్చేంత వరకు కొట్టాలని చెప్పి అన్నారు కదా, మరి అది ఎంతవరకు వచ్చింది, అదే రాజకీయంగా అంటున్నాం అని చెప్పి ఎంత అది ఎంతవరకు వచ్చింది అని చెప్పి ఆయన అడగడం, అదే పని చేయాలి, ఆ ప్రయత్నాలను ఉన్నామని చెప్పి ఆయన సమాధానం చెప్పడం, ఇవన్నీ కూడా కనీసం అశాంతి లేకుండా, నాన్ సెన్స్ లేకుండా సంవత్సరం రోజులు అయిపోయి ఒక్క రోజు పాలన లేదు, సింగిల్ డే పాలన లేదు. సరే ఎట్లా ఉన్నా ఆంధ్రప్రదేశ్ ఎట్లా అయిపోయింది కదా నిజంగా. పాటలు పాడుకోవాలంతే, ఎవరు చేసిన కర్మకు ఎవర్రా బాధ్యులు అని పాటలు పాడుకోవాలి, ఏం చేసేది ఉంది.